मोट <laughs> vale చేశాం అది రెండు కూడా తొమ్మిదవ డివిజన్లో నెల్లూరులో ఎన్ని పార్కులు ఉన్నాయో అన్ని పార్ట్లు పూర్తి చేయాలని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే నేను దీని అక్కడ ఆర్డర్ చేసి అనేక పార్కులు టేకప్ చేశాం చేసాం కూడా మెజారిటీ పార్కులు పూర్తి చేసాం చక్కగా జిమ్ ఎక్విప్మెంట్ ప్లే ఎక్విప్మెంట్ ఇచ్చాం కానీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గత ప్రభుత్వం వినాయం చేస్తుంది అంటే ఏదైనా ఒక జిమ్ ఎక్విప్మెంట్ తిరిగి దానికి బైండింగ్ ప్లే ఎక్విప్మెంట్ దిగిపోతే బైండింగ్ అసలు పిల్లలు చక్కగా ఆడుకుంటారు అసలు పిల్లలు చూస్తే ఎంత ఆనందంగా ఉంటాం వాళ్ళ ఆనందానికి అద్దులే చక్కగా చక్కటి పార్కులు నెల్లూరులో ఉన్నాయి వాటిని అన్ని డెవలప్ చేసేయొచ్చు అందుకనే మరలా ప్రభుత్వ రాగానే అన్ని పార్కులు నెల్లూరులో ఉన్న కార్పొరేషన్లో ఉన్న అన్ని పార్కులు చేస్తాం ఆల్రెడీ సిటీలో ఉన్న యాభై పార్కులు దాదాపు ఆర్పరేషన్ దాదాపు నలభై పార్కులు దాకా ఆల్మోస్ట్ పూర్తి అయిపోతున్నాయి ప్రతిరోజు కంప్లీట్ అయిపోయిన రెండు ఇనాగరేషన్ ఇవాళ తొమ్మిదవ డివిజన్లో రెండు పార్కులు చాలా చాలా చక్కగా చేశారు ఆనందానికి పిల్లల ఆనందానికి ఎందుకంటే వాళ్ళకి పెద్దవాళ్ళగా మనసులో పెట్టి బయటకు ఉండదు అందులో సెలవులు ఇచ్చిన ఇరవై మూడో తేదీ ఏప్రిల్ అధికారులకు అదే చెప్పాను మీ ఏప్రిల్ ఇరవై మూడు లోపల పార్కులన్నీ కంప్లీట్ చేయాలంటే నైంటీ పర్సెంట్ చేశారు అటు కమిషనర్ని ఇంజనీర్ గ్రీన్ పార్క్ అప్రిషియేట్ చేస్తున్నారు నెల్లూరులో ఉన్న ప్రతి పార్క్ కంప్లీట్ చేస్తాం అదేవిధంగా ఇక్కడ తొమ్మిదవ డివిజన్లో లెగసీ లెగసీ అంటే గత ఎన్నో సంవత్సరాల నుంచి కుప్ప చెత్త చెత్త అదేవిధంగా దంతాల్లో గత పాతిక సంవత్సరాల నుంచి వచ్చే చెత్త అంతా అది క్లీన్ చేయడానికి టండ్రులు పిలిచాం చాలా వేగవంతంగా చేస్తున్నారు నెల్లూరులో ఏదైతే ఉందో అది అరవై ఐదు రోజుల లోపల అయిపోతుంది అరవై ఐదు రోజుల లోపల అయిపోతే అక్కడ ఒక మంచి పార్క్ కానీ లేదా వాటర్ స్పోర్ట్స్ లాంటి ఏర్పాటు చేయాలని అధికారులకి ఆదేశించాను వాళ్ళు దాన్ని స్టడీ చేస్తున్నారు ఒక వాటర్ స్పోర్ట్స్ యాక్టివిటీ వస్తే పిల్లలకి చక్కగా తల్లిదండ్రులతో అక్కడికి పనిచేయడానికి ఉంటుంది ఈ విధంగా వన్ బై వన్ నేను ఒకటే అందరికీ చెప్పేది ఎలక్షన్స్కి ముందు ఏదైతే ప్రామిస్ చేశామో నూటికి నూరు పాలు నెల్లూరులో చేస్తాం రాష్ట్రం మొత్తం కూడా చేస్తాం అయితే ప్రజలు కొద్దిగా ఊపి పట్టండి ఎందుకంటే గత ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వ్యక్తి తీసుకుపోయింది దానికి అసలు తీర్చాలా వడ్డీ తీర్చాలా ఆదాయం లేదు ఆదాయం ఎప్పుడు వస్తుంది ఇండస్ట్రీస్ వస్తే ఉన్న ఇండస్ట్రీస్ అని వెళ్ళిపోయినాయి ఉన్నాయి వెళ్ళిపోయినాయి గత ముఖ్యమంత్రి నాయకుల యొక్క బాధ పడలేక వాళ్ళ హరాస్మెంట్ పడలేక వాళ్ళు వెళ్ళిపోయారు ఎప్పుడు కూడా ఇండస్ట్రీస్ రాకుండా మన పిల్లల భవిష్యత్తు ఉండదు మన పిల్లల భవిష్యత్తు ఉండాలా యువత భవిష్యత్తు ఉండాలంటే ఇండస్ట్రీస్ రావాలి అందుకనే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు యువనాయకుడు లోకేష్ టోటల్ గా కాన్సన్ట్రేషన్ అంతా ఇండస్ట్రీస్ వచ్చేస్తున్నారు ఎకనామిక్ గ్రోత్ రావాలని అందుకని నెల్లూరులో కూడా షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దాంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి వాళ్ళందరితో కలెక్టర్ ప్రజాపతి మాట్లాడుతున్నారు అది అయిపోతే అక్కడ మంచి ఒక ఇండస్ట్రీ సాఫ్ట్ ఇండస్ట్రీ నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీ ఎంఎస్ఎంఈ చేసేదానికి ముఖ్యమంత్రి గారు యాక్చువల్ గా ఇచ్చారు అయితే కొన్ని లీగల్ ఇష్యూస్ చిన్నవి ఉన్నాయి అవన్నీ కూడా సాల్వ్ చేయడానికి అటు కలెక్టర్లు ప్రతిభ ప్రజాపతి చేశారు అది కానీ పూర్తయితే దాదాపు యాభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి యువతకి యాభై వేల మందికి దీన్ని యాక్సెప్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గారికి నెల్లూరు జిల్లా ప్రజల తరఫున ఎలక్షన్స్ ముందు అయితే మాట్లాడో దోమల నగరం చేయడానికి యూజీడీ కానీ సంఘం బ్యారేజ్ నుంచి ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ కానీ ఇవన్నీ కూడా ప్రాసెస్ లో ఉన్నాయి ఇవన్నీ కూడా త్వరలో చేస్తాం కొద్దిగా ఓవీ పట్టాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తాం